ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వార్థికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. ప్రతి ఊరు నీ.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అధినాయకుడు chandrababu naidu గారికి,
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం
జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి, లెజెండ్ బాలయ్య బాబు గారికి, మన యువ నాయకుడు నారా లోకేష్ గారికి మరొక్కసారి సభ మీదకి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారికి పూలమాలలతో నివాళులర్పించాలని ముఖ్య నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వం.
ఎప్పుడో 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 ఆయన ఎదురు చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. మనం అభిమానించే నాయకులు ఎవరి కోసమైతే వేచి చూస్తున్నాం వాళ్ళందరూ కూడా వేదిక మీదకు వచ్చారు. మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి ఉత్సాహపరచడానికి, మీకు సరైన మార్గంలో నడిపించడానికి వాళ్ళందరూ కూడా దశా దిశ నిర్దేశం చేస్తారు. కానీ దానికి ముందు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. సజా సభ విజయవంతంగా సజావుగా జరగడానికి అన్ని రకాలుగా సహకరించండి. కొన్ని ప్రాంతాల్లో గుమ్ముకొస్తున్నారు, అందరూ కూడా సహకరించి మహిళలు ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వాళ్ళని గౌరవించండి, ఇబ్బంది పెట్టకుండా అందరూ కూడా చాలా పెద్ద స్థలంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. లక్షల మంది జనాభాకి సరిపోయేటటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకున్నాం. ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా దయచేసి కటౌట్ల దగ్గర కానీ, మైకులు స్పీకర్ల కోసం ఏర్పాటు చేసినటువంటి వాటి కానీ దాని మీద ఎక్కి ఇబ్బంది పరిచేటటువంటి పరిస్థితి తీసుకొని రావద్దని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సభ మీదకి ముఖ్యమైన ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా మరొక్కసారి ఆహ్వానం పలుకుతున్నాం. నవశకం మొదలైంది, శంఖారావం పూనుకుంది. ఓ ఆంధ్రుడా, ఊపిరి పీల్చుకో, తెలుగుదేశం జనసేన కదలి వస్తున్నాయి. నవ్యాంధ్రప్రదేశ్ ని నిర్మించడానికి, సరికొత్త చరిత్ర నిర్మించడానికి ఒక పక్కన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్కన పొలిటికల్ స్టార్ chandrababu naidu గారు, వీళ్ళిద్దరి కలయికతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడానికి ఈ రోజుతోనే మొదలవుతుందన్న కార్యక్రమం ఈ యొక్క సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి యొక్క ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఇప్పుడే మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేశాం, ఎదురుగా స్పీకర్ల కోసం ఏర్పాటు చేసినటువంటి అవి దాని మీద నుంచి దిగాలి మీరందరూ కూడా. అనవసరంగా అందరం కూడా ఇబ్బంది పడుతున్నాం, ప్లీజ్ కోఆపరేట్ చేయండి అందరూ.
అందరికీ నమస్కారం.
అన్నా అందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి సహకరించండి. అందరూ ఒకే దగ్గర, అందరికీ అభిమానం ఉంది. మీకంటే పెద్ద అభిమాని ఇక్కడ ఉన్న నాయకులకి నేను. అందరం కూడా సభ కోసం ఇక్కడ అందరం కూడా వచ్చాం, దయచేసి సహకరించండి. అవన్నీ కూడా ఆ పోల్స్ అన్ని కూడా దిగండి. అక్కడ కూడా కటౌట్ల దగ్గర కూడా పైకి ఎక్కుతున్నారు, దయచేసి మీరు కూడాను కటౌట్లు దిగవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇంతవరకు విజయవంతంగా జరిగింది, మరింత విజయవంతంగా జరగాలి. సభ చూసి, ఇందాకే చెప్పాను, సభ చూసి ఎవరైనా భయపడాలంటే తాడేపల్లి ప్యాలెస్ లో ఉండి పిల్లి భయపడాలి, బాధపడాలి. మనం ఎవ్వరం కూడా ఇబ్బంది పడకూడదు. మన కోసం, రాష్ట్రం కోసం జరుగుతున్నటువంటి సభ ఇది. విజయవంతం చేయాల్సినటువంటి కర్తవ్యం ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి కార్యకర్త మీద కూడా ఉందని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను, సహకరించండి. అందరూ కిందకి రండి, కింద అవసరం ఉన్నంత అవసరమైనంత వరకు కూర్చోండి అందరూ కూడా.
అందరికీ నమస్కారం. నవశకం ఎన్నికల శంఖారావ సభకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, సుమారు రెండు వందల ఇరవై ఆరు రోజులు తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వేల ఎనభై రెండు గ్రామాలు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, సోదరి సోదరిమణులకు, విలేకరు సోదరులకు అందరికీ, అటు జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, ఈరోజు మనం మార్పు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దుర్మార్గపు పాలన నుంచి ఈ పేద ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల్ని మరి కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు లోకేష్ బాబు యువగళం ద్వారా యువతకి భవిష్యత్తు, యువతకి భరోసా కల్పిస్తూ వారు జీవితాలకి మంచి బాట వేస్తానని మాట ఇస్తూ అన్ని నియోజకవర్గాలకు దిగ్విజయంగా పాదయాత్ర సాగించుకుని వచ్చినటువంటి తీరు మీ అందరికీ తెలిసిందే. ఈ యువత ఈ యువగళం ద్వారా ఈ రాష్ట్రానికి భవిష్యత్తు నాయకత్వాన్ని అందించేటట్టుగా మరి ఇది తెలియజేస్తుందనే సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి మంచి నాయకుడిగా లోకేష్ బాబు ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై జనసేన.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. ఇప్పుడు జనసేన నాయకులు పంచకర్ల రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం అధినేత, పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంతో ఉన్న తెలుగుదేశం నాయకులు chandrababu naidu గారికి, పెద్దలు, మాకు అందరికీ అత్యంత ఆప్తులు, జనసేన పార్టీ అధ్యక్షులు, పేద ప్రజల దేవుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువగళం పాదయాత్ర ద్వారా పేద ప్రజల్ని, యువతని కలిసి ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ చూపించడానికి ఎన్ని అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా మక్కువని ధైర్యంతో పాదయాత్ర పూర్తి చేసి ఈ రోజు ఈ సభ జరగటానికి ముఖ్య కారకులైనటువంటి లోకేష్ గారికి, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, మా Janasena party P S C chairman Nadendla Manohar గారికి, వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ పేరు పేరున, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులైన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఎంత ఈరోజు ఒక ఇద్దరు ఈ రాష్ట్ర బాగు, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్న సంకల్పంతో తెలుగుదేశం జనసేన నాయకులు ఇద్దరు కూడా కలిసి నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పట్టిన పీడను వదిలించాలి అన్న ఒక సంకల్పంతో పొత్తు ఖరారు చేసుకుని ఈ రోజు ఇద్దరు కలిపి మనకు వారి సందేశం ఇవ్వడానికి వచ్చిన పెద్దలు chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి మీ అందరూ చప్పట్ల ద్వారా స్వాగతం చెప్పాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈ ప్రాంతానికి వస్తే ఉత్తరాంధ్రాన్ని రాజధాని చేస్తా, ఈ ఉత్తరాంధ్రాన్ని బాగు చేస్తా అని చెప్పి ఏ విధంగా నాశనం చేశాడో ఈ ఉత్తరాంధ్ర వాసిగా నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు, ఎక్కడికక్కడ కూడా దోపిడీలు, దోచుకోవటం, దాచుకోవటం. మరి దానిలో భాగంగా వీళ్ళు ఎన్ని వేషాలు వేస్తా ఉన్నారంటే పెట్టుబడుల సదస్సు అని చెప్పి పద్దెనిమిదిన్నర లక్షల కోట్లు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి, విశాఖపట్నానికి వస్తున్నాయని చెప్పి ఒక్క పరిశ్రమ కూడా తేకుండా, ఉన్న పరిశ్రమలు కూడా లుల్లు కానీ, హెచ్ఎస్బిసి కానీ, విప్రో కానీ ఉన్నవి కూడా వెనక్కి వెళ్ళిపోవటానికి కారకులైన ఈ దుర్మార్గపు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనల్ని ఏ విధంగా మోసం చేసిందో ఒక్కసారి ఆలోచించేయమని చెప్పి కోరుతా ఉన్నాను. అరే బాబు, పరిశ్రమల మంత్రి, ఇక్కడ పరిశ్రమలు లేవు అంటే కోడి అంటాడు, గుడ్డు అంటాడు, పొదగటం అంటాడు, పిల్ల అంటాడు. దయచేసి ఇవన్నీ అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ, పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిది ఎలక్షన్లకు ముందే చెప్పారు, ఈ ప్రభుత్వం వస్తే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తారు కబడ్డారని చెప్పినా కూడా మనం ఒక్క అవకాశం ఇచ్చి ఏదో ఉద్ధరిస్తాడనుకుంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి మనకు ఏ విధమైన నరకాన్ని చూపించాడో మనందరం కూడా చూశాం. మరి దాని నుంచి మనల్ని బయట వేయటానికి సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకుడు ఒక పక్కన, ఎక్కడ ఇబ్బందులుంటే, ఎక్కడ ప్రజలు బాధపడుతుంటే అక్కడికి వెళ్ళి నిలబడే నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక పక్కన, ఈ ఇద్దరు కలయికతో ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలకు కానీ, పెట్టుబడులకు కానీ, పరిశ్రమలకు కానీ, తాగునీరు, సాగునీరు, ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కానీ అన్ని రంగాల్లో ముందుంటుందని మనందరం కూడా ఈ ఇద్దరి నాయకత్వాన్ని.